మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్రజ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనం ఇప్పుడు గృహము, వాస్తు అనేటువంటి విషయాలు చర్చించుకుంటున్నాము. మనము క్రితం వీడియోలో వంటగది అది ఎలా ఉండాలి, ఎటువంటి రంగులు కొట్టుకోవాలనే విషయాలపైన అన్ని విషయాలపైన చాలా చక్కగా వివరించుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈశాన్య మూల అంటే, ఈశాన్య మూల అంటే చాలా పవిత్రమైనది, నమస్కరించదగినది, అన్నిటికన్నా శుభ్రంగా ఉండవలసింది, ఏమీ అక్కడ ఉండకూడనిది, ఎప్పుడూ కాంతివంతంగా ఉండవలసింది, అన్ని దిక్కుల కన్నా కాస్త పల్లంగా ఉండవలసింది, ఎప్పుడూ గాలి సోకాల్సినటువంటి ప్రదేశము, కాంతి ఎప్పుడూ ఉండవలసింది, చీకటిగా ఉండకూడనిది, మనకు ఒక విధమైనటువంటి ప్రాణవాయువు లాంటిది ఆ మూల. ఈశాన్య మూల ఈశ్వరుడు ఉంటాడని, ఈశ్వరుడి పైన గంగాదేవి ఉంటుందని అటువైపు బాత్రూములు కట్టేస్తారు. అటువైపు నీటి ప్రవాహం, నీళ్లు మన ఇల్లు కడిగితే అటువైపు పల్లంగా ఉండాలని, కాస్త పల్లంగా, మరీ పల్లంగా కాదు ఉండాలనేదే వాస్తు చెప్పింది. కానీ అక్కడ బాత్రూమ్లు కట్టాలని, అక్కడ నీటి తొట్టెలు పెట్టాలని కానీ, అక్కడ ఇంకేదో నీళ్లు ప్రవహించాలని ఎక్కడ ఏమీ లేదు. ఎందుకంటే ఈశాన్యము ఎంత పవిత్రంగా మనం పెట్టుకోగలిగితే మనం అంత ప్రశాంతంగా ఇంట్లో ఉండగలం. ఈశాన్యము ఎంత వ్యతిరేకంగా పెట్టుకుంటే మనం ఆ ఇంట్లో ఉండలేం. అది సేల్స్ కన్నా వస్తుంది, లేదు దాన్ని అమ్మాలని ఎవరు కొనరు, లేదంటే వృధాగా డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఈ ఇంట్లోకి వచ్చిన మొదలుకొని మాకు అన్నీ కష్టాలే అంటారు. అంటే ప్రధానమైనటువంటి ప్రాణవాయువు లాంటి స్థానాన్ని మనము వ్యతిరేకమైన విధంగా పెట్టుకుంటే ఇంకా మనకేమవుతుంది, ఆ ఇంట్లో అన్ని కష్టాలే. అంటే మనకు నెమ్మది అనేది ఉండదు, జీవితంలో ప్రశాంతత కోల్పోతాం. మరి ఈశాన్యాన్ని ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏమంటే, ఈశాన్యం వైపు చెప్పాను కదా, శుభ్రంగా ఉండాలి, కాంతివంతంగా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అక్కడ ఏదైనా ఒక అగరబత్తి మీరు ప్రతిరోజు తెల్లవారు సాయంత్రం వెలిగిస్తే మంచిది. అంతేకాని పెద్ద పెద్ద దీపస్తంభాలు అక్కడ పెట్టి పూజ చేయొద్దండి. ఒక గ్రామ్ బరువు కూడా అక్కడ ఉండకూడదు. మీకు పూజ రూమ్ కట్టాలనుకుంటే ఈశాన్యం వైపు చక్కగా ఒక బాక్స్ లాగా చేసి గోడలో ఒక అల్మరాలాగా పెట్టి అందులో పెట్టండి. గోడలో పెట్టింది బరువు కింద లెక్క రాదు, కింద పెట్టిందే బరువు కిందకి లెక్క వస్తుంది. అదేవిధంగా ఈశాన్యంగా గడపలు పెడుతున్నారు. గడపలు ఈశాన్యంగా పూర్తిగా నిషిద్ధం. ఈశాన్యం వైపు ఈశాన్యంలో కార్నర్గా ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్య కార్నర్స్లో రవికేతు గ్రహాలు ఉంటాయి. ఈ రవికేతు గ్రహాలు పూర్తిగా పాపగ్రహాలు. రవి అంటే తీవ్రమైన ఉష్ణమైనటువంటి గ్రహము, కేతు అంటే తలలేని గ్రహము, సర్పగ్రహము, చండాల గ్రహము. అక్కడ మనము డోర్ పెట్టుకోవడం వల్ల పిశాచ స్థానంలో మనము లోపలికి వస్తాము, పిశాచ స్థానంలో బయటికి వెళతాము.
మరి ఎవరి మాట ఎవరు వినరు, వృధాగా ఖర్చులు అవుతాయి. ఎవరో చెప్పినటువంటి పేరాసలకు అధిక వడ్డీలకు ఆశపడి ఇంట్లో డబ్బును వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు. మనకు భ్రమల్లో ఉంటాము, స్థిరమైనటువంటి నిర్ణయాలు, ఆలోచనలు, అండర్స్టాండింగ్స్ ఉండవు. మరి గడప ఎక్కడ పెట్టాలి అంటే మీరు మీ ఇంటిని 9 భాగాలుగా విభజిస్తే మనకు మధ్య భాగంలో, ఇంటికి మధ్య భాగంలో బుధ, గురు, శుక్రస్థానాలు వస్తాయి. బుధ, గురు, శుక్రస్థానాలు అంటే బుధుడంటే తెలివితేటలు, గురువు అంటే ధనము, శుక్రుడంటే సుఖ సంతోషాలు, అంటే లగ్జరీ. గురువు క్యాష్, బుధుడు ఇంటెలిజెన్స్. ఈ ప్లేస్ను వదిలేసి మనము ఈశాన్యం వైపు రవికేతులు ఉన్న చోటకి వెళ్ళిపోతాం. కొద్దిగా జరిగితే కూడా మీకు వచ్చే చంద్రస్థానమే. చంద్రస్థానము స్థిరత్వం లేనటువంటి స్థానము, మానసిక స్థిరత్వం ఉండదు. ఒక వయసు వచ్చి రాగానే ప్రేమించి పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, కుల మతాలు పట్టింపులు ఉండవు. ఇప్పుడు ఇట్లా తీవ్రమైనటువంటి చాలా వేగవంతమైనటువంటి అస్థిరమైన ఆలోచనలు, నిర్ణయాలతో వెళ్ళిపోతున్నారు. ఈశాన్యంలో ఉన్నటువంటి ద్వారాలే కారణం. ఈ కుబేర స్థానంలో పెట్టడం వల్ల, అందున ఇప్పుడు సింహద్వారం కూడా సింగిల్ డోర్, ఒకే డోర్ పెడుతున్నారు. మనకు రెండు పెదవులు ఒకే పెదవు ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఏ ఆలయానికి వెళ్ళినా మధ్యలోనే ద్వారం ఉంటుంది, చూసుకోండి. మీరు తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, పక్కనే ఉన్న కాళహస్తి దేవస్థానం కానీ, అక్కడే ఉన్నటువంటి కాణిపాక దేవస్థానం కానీ, విజయవాడ కనకదుర్గమ్మ కానీ, ఎక్కడైనా సరే మధ్య ద్వారమే ఉంటుంది, కుబేర స్థానంలోనే ఉంటుంది. రెండు తలుపులు ఉంటాయి, రెండు పెదవులు ఉన్నట్టు, రెండు కిటికీలు ఉంటాయి, రెండు కండ్లు ఉన్నట్టు. ఇదే ద్వార నిర్ణయం. తలుపుల పైన బొమ్మల కోసం ఒక్క డోర్ పెట్టుకోవడం ఏ విధానమో అర్థం కాలేదు. ఈశాన్యంగా నడకుండాలన్నారు కానీ గడప ఉండకూడదు పెట్టేస్తున్నారు. గడప వేరు, నడక వేరు. మధ్య ద్వారాలు పెట్టి రెండు తలుపులు పెట్టి రెండు కిటికీలు పెట్టుకోవడం వల్ల కుబేర స్థానంలో నుంచి మనకేమొస్తుంది? సంపదే వస్తుంది. అందరినీ అర్థం చేసుకునేటువంటి ఇంటెలిజెన్స్ వస్తుంది. ఎంత ఖర్చు పెట్టినా మళ్ళీ మనకు ఆదాయం రూపంలో శుక్రుడు అంటే లిక్విడ్ క్యాష్, ప్రతిరోజు ఇన్కమ్ వచ్చేదని శుక్రుడు సూచిస్తాడు. మూల బీరువాలో పెట్టుకున్నటువంటి నిధి నిక్షేపాలను గురువు సూచిస్తాడు. వాటన్నిటినీ ప్రతిరోజు వచ్చే డబ్బును ఎలా ఖర్చు పెట్టాలి, మరి ఇనపెట్లో పెట్టేటువంటి నిధి నిక్షేపాలను ఎలా కాపాడుకునేది ఇంటెలిజెన్స్ని బుధుడిస్తాడు. పెట్టే చోట పెట్టాలి, దాచే చోట దాచాలనేటువంటి తెలివితేటలను బుధుడిస్తాడు. అసలు తలలేని గ్రహం ఉన్న చోట, స్థిరత్వం లేని ఉన్న చంద్రగ్రహం స్థానం చోట ఎంత పెట్టినా కాలిపోయేటువంటి సూర్యగ్రహ స్థానంలో గడపలు పెట్టడం వలన ఈ దుష్ఫలితాలు అనేది మాత్రం మీకు ఇక్కడ తెలియజేస్తున్నందుకు నేను సంతోషపడుతున్నాను. అలా చేస్తున్న వాళ్ళని చూసి బాధపడుతున్నాను. కాబట్టి ఈశాన్యం అనేది అంత పవిత్రమైనది. మనము మధ్య ద్వారంలో తిరిగి ఈశాన్యంగా నడిచి వెళ్ళవచ్చు. అదేవిధంగా వర్గు వాస్తు అనేది ఉన్నది. వర్గు వాస్తు ప్రకారము మీ ఇంటి యజమాని ఏ వర్గానికి చెందినవాడో ఆ వర్గం యొక్క ద్వారం పెట్టుకోవడము చాలా ఉత్తమమైన పని. మరి అక్కడ కూడా కుబేర స్థానం తీసుకోలేవు. ఉత్తరం వాకిన్లు ఉంటాయి, తూర్పు వాకిన్లు ఉంటాయి, దక్షిణం వాకిన్లు ఉంటాయి, పడమర వాకిన్లు ఉంటాయి. ఒక్కొక్క వాకిలి ఒక్కొక్కరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఉత్తరం శత్రుద్వారం అయ్యి మీరు మధ్యలో పెడితే కూడా మీకు యజమాని ముందు వాస్తు దెబ్బతింటే, వాస్తులో కానీ పొరపాట్లు చేస్తే ఫస్ట్ సీరియల్ ప్రకారం యజమాని దెబ్బతింటాడు. కాబట్టి ఈశాన్యానికి మాత్రమే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. ఈ ఈశాన్యానికి మీరు జాగ్రత్తగా సునిశ్చితంగా, ఇది నేను చెప్పిన చాలా సులభమే, సవరించుకోవచ్చు. దీనికి ఏదో లక్షలు ఖర్చు కాదు. మీరు ఇలా చేసుకుని ప్రయోజనం పొందుతారని ఆశిస్తూ శుభం.